ఉగాది సందర్భంగా పంచాంగం చెప్పిర్రు. ఒక్కొక్క పార్టీ ఆఫీస్లో ఒక్కొక్క పంచాంగం చెప్పిర్రు.
ఒక్కొక్కటి
ఇక ఎవరి పంతులు ఎవరి పూజారి వాళ్ళకు అనుకూలంగా చెప్పిండు.
అనుకూలంగానే మరి చెప్పపోతే ముడుపులు ముట్టాయి కదా.
ఎందుకు చెప్పపోతే ఎలగొడతారు, చెప్పపోతే ముట్టయి. మరి నిజంగా ఈ పంచాంగం అనేటువంటిది నిజమేనా? పంచాంగంలో చెప్పినంత నిజంగా జరుగుతుందా అనే విషయాన్ని ఒకసారి మనం చూద్దాము. నవీన్ ఒకసారి చదివిది.
ఏ పార్టీకి ఆ పంచాంగం? ప్రజలు మెచ్చేలా ముఖ్యమంత్రి రేవంత్ పాలన. సీఎంకు బుధ మహర్దశ కానీ నరఘోష. ప్రభుత్వ కార్యాలయంలో సంతోష్ కుమార్ శాస్త్రి. రేవంత్కు పదవి గండం, KCR కు సీఎం ఛాన్స్. బీఆర్ఎస్ ఉగాది వేడుకల్లో రాజేశ్వర సిద్ధాంతి. ఈ ఏడాది ప్రపంచ దిశానిర్దేశకుడిగా మోదీ. బీజేపీ ఆఫీసుల్లో సూర్యనారాయణ మూర్తి. తెలంగాణలో టీడీపీ కూటమిదే విజయం. పంచాంగకర్త మల్లికార్జున శర్మ.
రైట్, ఇప్పుడు మీకు అర్థమై ఉంటుంది క్లియర్ కట్గా. ఈ జనం టీవీ చూసేటువంటి ప్రేక్షకులకు అర్థమై ఉంటుంది పంచాంగాన్ని నమ్మన్నా వద్దా. ఇగో ఈ క్లిప్పింగ్ చూస్తే మీకు అర్థమవుతుంది. ఇగో ఇది చూస్తేనే అర్థమవుతుంది.
గాంధీ భవన్లో జరిగిన ఉగాది వేడుకల్లో PCC chief Mahesh Kumar Goud, deputy CM Bhatti తదితరులు పాల్గొన్నారు.
మొత్తం మీద పాల్గొన్నారు. ఏం చెప్తున్నారు మరి? ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధికారిక ప్రోగ్రాం నిన్న రవీంద్ర భారతిలో జరిగింది. రవీంద్ర భారతిలో ఏం చెప్తున్నారు మరి? ముఖ్యమంత్రి ప్రజలు మెచ్చేలా రేవంత్ పాలన ఉందని చెప్పేసి అక్కడ పాలన ఉన్నటువంటి సిద్ధాంతి శర్మ చెప్పిండు. మరి సీఎంకు బుధ మహాదశ ఉందట, నరఘోష ఉందట. నరఘోష ఏం నరఘోష మరి? నరఘోష అంటే ఆయన మీద ఏడుస్తున్నారు, ఆయన సొంత కాంగ్రెస్ వాళ్ళే ఏడుస్తున్నారు, మంత్రులు ఏడుస్తున్నారు, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి ఏడుస్తున్నాడు, అట్లాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏడుస్తున్నాడు, భట్టి విక్రమార్క ఏడుస్తున్నాడు, మంత్రి పదవి రాని ఎమ్మెల్యేలు అందరూ ఏడుస్తున్నారు.
ఏడుస్తున్నారు, ఏడుస్తున్నారు.
బయట పార్టీలు ఎవరు ఏడుస్తలేరు, బయట నరులు ఎవరు ఏడుస్తలేరు, బయటల ద్వారా నరఘోష లేదు. సొంత పార్టీ ఎమ్మెల్యేల ద్వారా, సొంత పార్టీ మంత్రుల ద్వారా, సొంత పార్టీ కార్యకర్తల ద్వారా రేవంత్ రెడ్డికి నరఘోష ఉంది అనేటువంటిది నిన్న చెప్పిండు. ప్రభుత్వ కార్యక్రమంలో మరి ఎవరు? సంతోష్ కుమార్ శాస్త్రి అంటానే ఈ విషయాన్ని చెప్పిండు.